ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలు. మరొకసారి ఇలాగున మీ ముందుకి రావడానికి కారణం మళ్ళా మరొక విషయాన్ని మీ దృష్టిలో తీసుకొద్దామని ఆశపడి మీ ముందుకు వచ్చా, పరిశుద్ధాత్మ ప్రేరేపణను బట్టి. యేసయ్య సత్యం గురించి నేను సాక్ష్యం ఇవ్వడానికి పుట్టితిని అని అన్నాడు. తర్వాత యోహాను సువార్తలో కూడా పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో సత్యమందు వారిని ప్రతిష్ట చేయము, నీ వాక్యమే సత్యము. కింద ఫుట్నోట్లో సత్యం వలన వారిని ప్రతిష్ట చేయము అని వ్రాయబడి ఉంది. ప్రియులారా, మరి సార్వత్రిక సంఘాలలో ఇంచుమించు మూడు వేల పైచిలుకు బోధలు ఉన్నాయి. ఈ బోధల్లో కొన్ని చిన్న చిన్న మార్పులతో కొన్ని బోధలు ఉన్నాయి. కానీ నరకానికి తీసుకెళ్లే బోధలు కొన్ని ఉన్నాయి. విగ్రహార్పితం తినొచ్చని, తర్వాత ఆరు వందల అరవై ఆరు ముద్ర అది దేవుని ముద్రని రకరకాలుగా సంఘాల్లో చలామణిలో ఉన్నాయి. మనం మరి ఆరు వందల అరవై ఆరు ముద్ర గురించి మనం గనక ఒకసారి ఆలోచన చేస్తే అది దేవుని ముద్ర లేకపోతే సాతాను ముద్ర అనేది మనం గ్రహింపులోనే ఉండాలి. ఎందుకంటే అంత్య దినాల్లో అపాయకరమైన దినాలు వస్తాయని అపోసరైన పౌలు పత్రికల్లో, తిమోతి పత్రికల్లో చెప్పినట్లుగా మరి అపాయకరమైన దినాల్లో ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం. అక్కడక్కడ వరదలు, భూకంపాలు, మధ్య ప్రాంతంలో యుద్ధాలు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పినట్లుగా అక్కడక్కడ కరువులు, భూకంపాలు, రాజ్యం మీదకి రాజ్యం లెగుస్తుందని, అంతవరకు సహించువాడే రక్షింపబడతాడని సెలవిచ్చినట్లుగా ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే మరి రాకడికి దగ్గరగా ఉన్నాం మనం. కాబట్టి ఈ బోధలు మనం గ్రహింపులోని తీసుకొని సత్యమేదో అసత్యమేదో ఎడిదిరిగి దుర్బోధ చేసే వాళ్ళకి మనం ఎన్ని లేఖనాలు చూపించి చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. కానీ సత్య సంబంధమైన సహవాసం ఉన్నవాళ్ళు తొట్టిల్లకుండా, రెండోది నూతనంగా రక్షించబడుతున్న వాళ్ళకి సత్యమేదో తెలియటానికే కానీ ఈ ప్రయత్నం ఆల్రెడీ నేత్రాలు మూయబడి అసత్యంలో ఉండి అసత్యమైన మాటలు మాట్లాడుతున్న వాళ్ళకి కాదు ఈ వీడియో. కాబట్టి ఆరు వందల అరవై ఆరు ముద్ర అది అసలు ఎవరిది? రెండవది ఇప్పుడు అమల్లో ఉందా? ఎప్పుడు అమల్లోకి వస్తుంది అది? మూడవది ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుంటే కలిగే నష్టం. ఈ మూడు విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, బుద్ధిగలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే, ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు, ఇందులో జ్ఞానము కలది. అంటే బుద్ధి కలిగిన వాళ్ళు మృగం యొక్క సంఖ్యను లెక్కించమన్నాడు, అది మనుషుని సంఖ్య అని అన్నాడు. అంటే బుద్ధి కలిగిన వాళ్ళు ఎవరు? జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరు?
వాళ్ళు ఈ సంఖ్యను లెక్కించాలట. ముసలిపాము ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర గురించి వాళ్ళ బోధల్లో చెప్తూ ఇలాగ చెప్పారు. ఆరు దినాల కష్టం అంటే సృష్టి, ఆరో దినాన పుట్టిన కుమారుడు, ఆరు దినాల పనితీరు, ఇది దేవుని కోడు, దేవుని ముద్ర అని ముసలిపాము దీని విషయమై దేవుని ముద్ర అని వ్యాఖ్యానించింది. ఇంతకీ ఈ ముసలిపాము చెప్పింది కరెక్టా? దేవుని ముద్ర లేదా సైతాను ముద్ర? ఆరు వందల అరవై ఆరు ముద్ర గురించి ఎందుకు ఇంత వివాదం? మనం లేఖన కాంతిలో చూద్దాం. చూడండి, దేవుని సంఖ్య పరిపూర్ణం అంటే ఏడు. మొట్టమొదట మనం బైబిల్ గ్రంథాన్ని గమనిస్తే అరవై ఆరు గ్రంథాలు ఉంటాయి, అంటే అరవై ఆరు పుస్తకాలు. బైబిల్లో యెషయా గ్రంథం కూడా అరవై ఆరు అధ్యాయాలే, అంటే అరవై ఆరే మనకి ప్రామాణిక గ్రంథం అన్నట్లు. బైబిల్ గ్రంథాన్ని అరవై ఆరు పుస్తకాలుగా పరిశుద్ధాత్ముడే వ్రాయించాడు. ఎందుకంటే మనం ఆదికాండంలో గమనిస్తే, ఆదికాండంలో చూస్తే దేవుడు ఐదు దినాలు సృష్టించేసి కలుగునుగాకంటే కలిగింది. కానీ ఆరో దినం అటు జంతువుల్ని ఇటు మానవుల్ని, మానవుల్నేమో చేతితో తాకి తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేశాడు, తనలో జీవాత్మనుంచాడు. జంతువులకి మానవునికి ఉన్న తేడా ఏంటంటే మానవునిలో ఆత్మ ఉంది, మనసాక్షి ఉంది, దేవుని పోలిక. రెండు ఒకే రోజు సృష్టించబడ్డాయి. అంటే ఆరో దినం సృష్టించబడ్డాడు ఆదాం. కీర్తనల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో దేవుని కంటే వారిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు. దేవుడు పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. ఆయనకంటే మానవుడు కొంచెం తక్కువగా, అంటే ఆరో దినాన సృష్టించబడ్డాడు. మొదటి ఆదాము ఆరో దినాన సృష్టించబడ్డాడని మీ అందరికీ తెలుసు. అయితే మొదటి ఆదాము చేసిన తప్పేంటో కూడా మీకు తెలుసు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆ పాపము ద్వారా శాపం మానవుల మీదకి వచ్చింది. దేవుడు పరిపూర్ణుడు, పరిశుద్ధుడు. అయితే ఆ పరిపూర్ణతలో ఉన్న ఆయన, పరిశుద్ధ స్థలంలో ఉన్న ఆయన, ఎవరూ సమీపించరాని తేజస్సులో ఉన్న ఆయన తన పోలికతో చేయబడిన మానవుల కొరకు ఆ మహిమనంతటిని తగ్గించుకొని భూమధ్యపురంలో భువనపు నాభిలో పుట్టాడు. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయం ఆరో వచనంలో కనుక మనం చూస్తే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. అంటే పరిపూర్ణతలో ఉన్న ఆయన, ఏడు అనే సంఖ్యలో ఉన్న ఆయన మనందరి కొరకు ఆయనకున్న మహిమను, హోదాను దానంతటిని వదిలిపెట్టి తగ్గించుకొని మన కొరకు ఆరు అనే ప్లేస్లోకి వచ్చేసాడు. అంటే మొదటి ఆరు పాపము చేసి అవిధేయతకు గురి అయితే, రెండో ఆరు వచ్చి అంటే మనుషుడిగా పుట్టి ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచాడు. ఆ మాటనే అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం నలభై ఐదో వచనం, ఇందు విషయమై ఆదామని మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. మొదటి ఆదాము మొదటి మనుషుడు, కానీ కడపటి ఆదాము జీవింపజేసే ఆత్మ. అంటే మొదటి ఆరు తప్పు చేస్తే రెండో ఆరు వచ్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచాడు. అంటే కడపటి ఆదాం. కడపటి అని అంటే ఆఖరి అని. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో మనం చూస్తే, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించు వాడను. మొదటివాడు ఆయనే, కడపటి వాడు ఆయనే, జీవించేది కూడా ఆయనే. కానీ వీడు నేను గారు అన్నట్టు వస్తాడు. ఇందు విషయమే మన ప్రభువైన యేసుక్రీస్తు ఒలీవల కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని అడిగినప్పుడు ఆయన కోపాడకుండా చిన్నపిల్లలకు సమాధానం చెప్పినట్టు ఆనాడే చెప్పాడు. చెప్పి ఆ సంగతులే దృష్టాంతంగా మనకి ఇప్పుడు రాశాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నాలుగు వచనం, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. ఈ మూడో ఆరు వస్తాడు వచ్చి నేనే క్రీస్తునని. ఆల్రెడీ ఆయన చేయాల్సిన పని ఏదో చేసి వెళ్ళిపోయాడు. మళ్ళా మూడో ఆరు వచ్చి చేసేది ఏముంటుంది? ఒకటే, జనాలను మోసం చేయటం. ఆరు వందల అరవై ఆరు అనే సంఖ్య అది సృష్టికర్త కోడ్ కాదు, అది డైరెక్ట్గా అబద్ధ క్రీస్తు సైతాను కుమారుడిదే. మొదటి ఆరు ఒక ఆదాం అయితే రెండో ఆరు కడపటి ఆదాం. మూడో ఆరు వస్తాడు నేనే క్రీస్తునని.
వచ్చి పలువురిని మోసపరుచుతాడు. సంగమా, సత్యమేదో అసత్యమేదో తెలుసుకోండి. మొట్టమొదట ఆరు వందల అరవై ఆరో ముద్ర దేవుని ముద్ర లేకపోతే సైతాను ముద్ర అని అంటే డైరెక్ట్గా సైతాను ముద్రే. రెండవది, అది ఇప్పుడు అమల్లో ఉందా? కొంతమంది అంటున్నారు అది ఇప్పుడు ఆల్రెడీ అమల్లో ఉంది కొన్ని దేశాల్లో అంటున్నారు. అది తప్పండి, వాక్యం దానికి ఒప్పుకోదు. కొంతమంది కొన్ని సంఘాల వారేమో మనం శ్రమల్లో ఉండం, కానీ ఆరు వందల అరవై ఆరు ముద్ర మాత్రం వేయించుకోవద్దు అని అంటున్నారు. వాళ్ళకి వాక్య అవగాహన లేని పరిస్థితి. శ్రమల్లోనేమో సంఘం ఉండదట, ఆరు వందల అరవై ఆరు ముద్ర ఏమో వేయించుకోకూడదట. ఇది పెద్ద హాస్యాస్పదమైన విషయం. ఆరు వందల అరవై ఆరు ముద్ర ఇప్పుడు అమల్లోకి వస్తుందంటే, అపోస్తులైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలో రెండో అధ్యాయంలో మూడో వచనంలో, మొదట భ్రష్టత్వం సంభవించి నాశనపుత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. అంటే ఆరు వందల అరవై ఆరు ముద్ర మనకి అమల్లోకి రావాలంటే దానికి ముందు మొట్టమొదట భ్రష్టత్వం సంభవించాలి. తర్వాత నాశనపుత్రుడగు పాప పురుషుడు బయలుపరచబడాలి. ఈ విషయాన్నే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనంలో, కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలనని అది భూనివాసులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తనకీయబడిన సూచన వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. అంటే ఇది ఎప్పుడు లైన్లోకి వస్తుందంటే, కత్తి దెబ్బ తిని ఒక మృగం చచ్చి తిరిగి లెగవాలట. ఆ లేచినప్పుడు అబద్ధ ప్రవక్త ఒకడు ఉంటాడు. యూదా యువకుల్లోనే లేచి ప్రజలందరినీ బలవంతం చేస్తాడు. ఆ మృగానికి ప్రతిమలు చేయండి, ఆ మృగానికి నమస్కరించండి, ఆ మృగం యొక్క సంఖ్యను నుదుటి మీదను చేతి మీదను వేయించుకోండి అని వాడు బలవంతం చేస్తాడు. అంటే ఇది శ్రమల్లోనా లేకపోతే శ్రమలోకు ముందేనా అంటే శ్రమల్లోనే. మొదటి అర్ధవారంలో ఆరు వందల అరవై ఆరు ముద్ర అమల్లోకి వస్తుంది. దాన్ని తీసుకొచ్చేది అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్త. అబద్ధ ప్రవక్త ఏం చేస్తాడంటే ఒక నాలుగు రకాలుగా ఆ రోజు భూప్రజలను, పరిశుద్ధులను ఒత్తిడి చేస్తాడు. మొట్టమొదట ఆ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలని భూనివాసులకు చెప్తాడు. రెండవది, ప్రతిమకు నమస్కారం చేయమని లేకపోతే హతం చేస్తానంటాడు. మూడోది ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పదహారు వచనం నుంచి మనం చదివితే ఇలాగుంటుంది. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకొనున్నట్లును ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికిని అధికారం లేకున్నట్లు అది వారిని బలవంతం చేయుచున్నది. ముద్ర వేయించుకోమంటాడు. నాలుగోది, ముద్ర వేయించుకోకపోతేనేమో మీకు తిండి గింజలు లేవు, క్రయ విక్రయములు అంటే కొనటంగా నమ్మటంగా లేదని ఆ రోజు వాడు అందరినీ బలవంతం చేస్తాడు. అందరిని బలవంతం చేస్తే కొంతమంది ఒక్క పూట కొరకు జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్న ఏశావు వల్లే కూటి కొరకు విశ్వాసాన్ని నమ్ముకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు మత్తయి సువార్తలో, ఏర్పాటు చేయబడిన వారు సైతం కూడా మోసపోతారట, ఈ ముద్ర వేయించుకుంటారు. రెండోది, అది ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే ఆఖరి అంత్యవారంలో, అంటే డెబ్బయో వారంలో, మొదటి అర్ధవారంలో ఇది అమల్లోకి వస్తుంది. మొదట భ్రష్టత్వం సంభవించాలి, నాశనపుత్రుడు బయలుపరచబడాలి, అబద్ధ ప్రవక్త ఒత్తిడి చేయటం, ప్రతిమలు చేయాలని, నమస్కరించాలని, ముద్ర వేయించుకోవాలని, వేయించుకోకపోతే మీకు ఆహార పదార్థాలు లేవని వాళ్ళందరినీ బలవంతం చేస్తాడు ఈ అబద్ధ ప్రవక్త. మూడవది, ఆ ముద్ర ఎవరు వేయించుకోరు, వేయించుకుంటే కలిగే నష్టం ఏంటి? ఎవరు వేయించుకోరంటే పరిశుద్ధులు వేయించుకోరు. అంటే క్రీస్తు వధువు సంఘం ఆ ముద్రను వేయించుకోదు. ఎందుకంటే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుని ఆజ్ఞలను యేసును గుర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును. పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును. సంఘం అప్పటికే ఎత్తబడితే మరి ఓర్పు కనబడేది ఎందుకు? సంఘం ఎత్తబడలా. ఆ ముద్ర లైన్లో ఉన్నప్పుడు సంఘం భూమి మీదే ఉంది. ఆ సంఘమే పరిశుద్ధులు. పరిశుద్ధుల ఓర్పు ఆ ముద్ర లైన్లోకి వచ్చినప్పుడు కనపడుతుందట. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను. ఒక పూట కూటి కొరకు విశ్వాసం నమ్ముకున్న వాళ్ళే ముద్ర వేయించుకొని ఆహా మేము ముద్ర వేయించుకున్నామని సంబరపడతా ఉంటే, కానీ ఆ రోజుల్లో చాలామంది ఆయన వాక్యం విషయమై ఓర్పు కలిగి చావనైనా చస్తాం కానీ ఆ ప్రతిమకు నమస్కరించమన్న యూదా యువకుల వల్లే పరిశుద్ధులు ఆ రోజు నిలబడతారు. ఆ టైంలో ఆయన రాబోయే ఆ శోధన గడియల్లో ఆయన మనల్ని కాపాడతాడట. కొంతమంది హతసాక్షులు అవుతారు, కొంతమందిని మాత్రం ఏలియా పోషించినట్లు పోషిస్తాడు. ఎవరు ఆ ముద్ర వేయించుకోరంటే పరిశుద్ధులు, అనగా శ్రమలలో ఇక్కడే ఉన్న సంఘం ఆ ముద్ర అనగా ఆరు వందల అరవై ఆరు ముద్ర, ఆ మనుషుని యొక్క సంఖ్య కలిగిన ఆ ముద్రను వేయించుకోరు సంఘం. నేటి సంఘంలో ముద్ర విషయమై అవగాహన లేదు. ఆ ముద్ర వేయించుకుంటే ఏం జరిగిందంటే ఒక ఐదు నెలలు, ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో, మరియు నొసళ్ళ యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షముకైనను హాని కలగ చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడెను. ఇక్కడ చదువుకున్న ఈ వచనానికి పైన చూస్తే మిడతలు లాంటి కొన్ని అగాధంలో నుంచి పైకి వస్తాయి. వాటికి తేళ్ల లాంటి కొంకులు ఉంటాయి, భయంకరంగా ఉంటాయి ఆ జంతువులు. తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, ఆ దినములలో మనుషులు మరణం వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు. చావాలని ఆశపడుదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును. వీళ్ళెవరు? పరిశుద్ధులా అంటే కాదు, దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప మరెవరిని హాని చేయొద్దన్నాడు. అంటే దేవుని ముద్ర కలిగిన వాళ్ళు భూమి మీద ఉంటారని అర్థంగా. దేవుని ముద్ర కలిగిన వాళ్ళు భూమి మీద ఉన్నారు, వాళ్లే సంఘం. వాళ్ళని మాత్రం అవి బాధించవు. కానీ ఆరు వందల అరవై ఆరు ముద్ర ఎంచుకున్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని మాత్రం ఐదు నెలలు చిత్రహింసలు పెడతాయి. ఐదవ బోర ఊదినప్పుడు జరిగే సన్నివేశం ఇది. ఆరు బోర్లు ఊదబడినప్పుడు సంఘం భూమి మీదే ఉంటుంది. కడబోర మురిగినప్పుడు ఎత్తబడుతుంది. అంటే ముద్ర వేయించుకుంటే, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుంటే చెప్తున్నా, ఐదు నెలలు భయంకరమైన శ్రమ. మరి క్రయ విక్రమం జరిగించడానికి అధికారం ఉంది కదా, బయటికి ఏదైనా కొనడానికి వెళితే ఎక్కడుంటే అక్కడ కొడతానే ఉంటాయి, భయంకరమైన బాధ. కానీ దేవుని ముద్ర కలిగిన వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళని మాత్రం అవి ఏమీ చేయవు, ఆజ్ఞది. ఒకటి, ఆరు వందల అరవై ముద్ర వేయించుకుంటే ఐదు నెలలు భయంకరమైన బాధ. రెండవది, ఆ మూడున్నర సంవత్సరం, మొదటి మూడున్నర సంవత్సరంలో ఇద్దరు సాక్షులు యెరూషలేములో ప్రకటిస్తుంటారు, ఆ ముద్ర వేయించుకోవద్దు, దేవుని పేరట వాళ్ళు అద్భుతాలు చేస్తూ ఉంటారు. అంటే అప్పట్లో వర్షం పడదు, భయంకరమైన కరువు. ఆ కరువులు వీళ్ళు ఇబ్బంది పడుతుంటారు. ముద్ర వేయించుకున్న వాళ్ళకి ఒక సమస్య అయితే, ముద్ర వేయించుకున్న వాళ్ళు ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకొని కూడా ఒక పక్క ఈ ఐదు నెలలు బాధ, రెండో పక్క భయంకరమైన కరువు. మూడోది, ఆ ముద్ర వేయించుకుంటే చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనంలో, మరియు వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఇలాగు చెప్పెను, ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని ఎవడైనను నమస్కారం చేసి తన నొసటి ఎందేమి చేతి మీదనేమి ఆ ముద్ర వేయించుకుని ఎడల ఏమీయూ కలపబడకుండా దేవుని ఉగ్రతా పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును. వారి బాధ సంబంధమైన పొగ యుగయుగములు లేచును. ఆ మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారము చేయువారును దాని పేరు గల ముద్ర ఎవడైనను వేయించుకుని ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఉందురు. రాత్రింబగళ్ళు నెమ్మది ఉన్నదట. ముద్ర వేయించుకోకపోతేనేమో అగ్ని లాంటి శ్రమలు, ముద్ర వేయించుకుంటేనేమో అగ్ని గంధకాల్లో యుగయుగాలు బాధ. ఒకటి దేవుని ముద్ర, లేదా అది సైతాను ముద్ర. అంటే మీకు చెప్పాను డైరెక్ట్గా అది సైతాను ముద్రే. అది ఎప్పుడు అమల్లోకి వస్తుంది అంటే అంత్య అబద్ధ క్రీస్తు బయలుపరచబడినప్పుడు అబద్ధ ప్రవక్త దాన్ని ఒత్తిడి చేస్తాడు. మొదటి మూడున్నర సంవత్సరంలో అది బయలుపరచబడుతుంది, అప్పుడు అమల్లోకి వస్తుంది. మూడోది చెప్తున్నాను, ముద్ర ఎవరు వేయించుకోరు. పరిశుద్ధులు, యేసు రక్తంలో కడగబడి సత్యంలో నిలబడిన వాళ్ళు వేయించుకోరు. వేయించుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఒక పక్క ఆకలి బాధ, రెండో పక్క ఐదు నెలలు మిడతల్లాగా ఆ భయంకరమైన జీవుల ద్వారా హింస, మరణం కొరకు పరిగెత్తుతారు కానీ మరణం దూరం అయిపోద్ది. మూడోది, ముద్ర వేయించుకుంటే భయంకరమైన నరకపు బాధ యుగ యుగాలు. కాబట్టి మీరు ఒకసారి దీన్ని ఆలకించి రేపు ఒకవేళ మీరు కానీ మీ పిల్లలు కానీ ఆ టైంలో అబద్ధ క్రీస్తు పాలనలో ఒకవేళ మీరుంటే దయచేసి ఆ ముద్రను వేయించుకోవద్దు. ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. నేనే మీ క్రీస్తునని చెప్పి మూడో ఆరుగా వస్తాడు, మోసపరుస్తాడు, జాగ్రత్త. మొదటి ఆదం తప్పు చేశాడు, కడపటి ఆదం రెండో ఆరు వచ్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచాడు, అక్కడికి సరిపోయింది లెక్క. మూడో ఆరు వస్తాడు నేనేనని. ఈ మూడు ఆరుల సంఖ్య సృష్టికర్త కోడు కాదు సుమా, సైతాను కోడు, ఎవరు వేయించుకోవద్దు. తస్మాత్ జాగ్రత్త. అందరికీ హృదయపూర్వక వందనాలు. మరొకసారి మరొక సత్య సంబంధమైన బోధతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.